ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజున చాలామంది అడుగుతున్నారు, క్రైస్తవులు అమావాస్య రోజును పాటించాలా పాటించకూడదా, అమావాస్య రోజు మంచిదా చెడ్డదా అని చాలామంది నన్ను అడుగుతున్నారు. పిల్లరా, దీని గురించి బైబిల్ గ్రంథంలో కొన్ని వివరణలు మీ ముందు పెట్టాలని నేను ఆశపడుతున్నాను. ఈరోజు క్రైస్తవ సమాజంలో చాలామంది అమావాస్య రోజును పాటిస్తున్నారు. అమావాస్య రోజు మంచిది కాదని, ఆ రోజు ఏ శుభకార్యాలు చేయకూడదని, పెళ్ళిళ్ళు కానీ, మరి ఇళ్లల్లోకి వెళ్ళడం కానీ, లేదా ఏ ఇతరత్ర కార్యక్రమాలు కూడా అమావాస్య రోజున చేయడానికి క్రైస్తవులు ఇష్టపడడం లేదు. పిల్లరా, అమావాస్య మంచి రోజా చెడ్డ రోజా? బైబిల్ గ్రంథం దీని గురించి ఏం చెప్తా ఉంది? దాని గురించి చెప్పడానికి ముందు అమావాస్య రోజును మన భారతదేశంలో ఒక చెడ్డ దినంగా, అదొక అపవిత్రమైన రోజుగా మార్చేశారు. కారణం ఏంటంటే దీనికి అనేకమైన మూఢనమ్మకాలు ఉన్నాయి. ఎందుకనంటే అమావాస్య రోజున ఎక్కువగా మాంత్రికులు అనగా చేతబడి చిల్లంగితనం చేసేవారు ఆ రోజు ఎక్కువగా ఎన్నుకుంటారు. ఎందుకనంటే ఆ రోజు కటిక చీకటి ఉంటుంది కాబట్టి మంత్రాలు అనగా ఇతర ప్రజలకి ఎవరికి కూడా కంటపడకుండా ఉండడం కొరకు అమావాస్య రోజున ఎన్నుకుంటారు. చాలామంది ఏమనుకుంటారంటే అమావాస్య అనేది మాంత్రికుల కోసమే ఏర్పడిన రోజు అనుకుంటారు. ఇది చాలా పొరపాటు సుమా. అమావాస్య రోజు చెడ్డ రోజు కాదు. ఎందుకనంటే బైబిల్ గ్రంథములో దేవుడు ఏడు రోజులు సృష్టి చేసిన తర్వాత ఆయన అంటాడు, ఏడు రోజుల గురించి మాట్లాడుతూ ప్రతిరోజు మంచిదన్నాడు కానీ ఈరోజు చెడ్డది అని ఎక్కడ చెప్పలేదు. మన భారతదేశంలో దురదృష్టం ఏంటనంటే పురాతన కాలము నుండి కొంతమంది పండితులు, జ్ఞానులు అనుకున్న వారు పిల్లరా ఈ రోజుని చాలామంది ఎలా మార్చారని అంటే అదొక అపవిత్రమైన రోజు, అదొక చెడ్డ రోజు అని మాట్లాడతారు. పిల్లరా, నేను చెప్తున్నా, దేవుడు కలగజేసిన రోజును చెడ్డదనడానికి నువ్వు ఎవడివి? నువ్వు కలగజేసావా అమావాస్యని? కొంతమంది అంటారు శుక్రవారం డబ్బులు ఇవ్వకూడదండి అని అంటారు. మరికొంతమంది మంగళవారం మంచి రోజు కాదు అని అంటారు. అసలు వారానికి ఏడు రోజులు ఉండాలని నిర్ణయించిందే బైబిల్ గ్రంథం. బైబిల్ గ్రంథంలోనే రాయబడ్డాయి వారానికి ఏడు రోజులు ఉంటాయని. మిగతా ఏ గ్రంథములోనూ కూడా ఇలా రాయబడలేదు. ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము, శుక్రవారము, శనివారం అని బైబిల్ గ్రంథంలోనూ రాయబడ్డాయి. అనగా వారాలకి పేర్లు పెట్టింది కూడా దేవుడే.
మీరు బాగా అర్థం చేసుకోవాలి. అసలు అమావాస్య రోజు ఎందుకు మంచి రోజు కాదు అని అంటే, ఆ రోజు చంద్రుడు పూర్తిగా నలుపుగా మారిపోతాడు కాబట్టి అదొక చెడ్డ దినంగా, అదొక అపవిత్రమైన రోజుగా మారుస్తున్నారు. అయితే బైబిల్లో దాని గురించి ఏం చెప్పాడో ఒకసారి మనం చదువుదాం. బైబిల్ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథం ఎనభై ఒకటవ కీర్తన మూడవ వచనాన్ని నేను చదువుతున్నాను. ఇక్కడ రాయబడిన మాట, అమావాస్య నాడు కొమ్ము ఊదుడి, మనము పండుగ ఆచరించు దినము పున్నమి నాడు కొమ్ము ఊదుడి. అమావాస్య నాడు కొమ్ము ఊదుడి. ప్రియులరా, ఇక్కడ వాక్యం మాట్లాడుతూ ఉంది ఏంటనంటే, అమావాస్య రోజున కొమ్ము ఊదమన్నాడు. అంటే కొమ్ము దేనికి ఊదుతారు తెలుసా? విజయానికి సంకేతంగా ఊదుతారు. అనగా అమావాస్య రోజు విజయం ఇచ్చే రోజు అని బైబిల్ గ్రంథం మాట్లాడుతుంది. అంటే ఆ రోజునే కొమ్ము ఊదమన్నాడు. ఇస్రాయేలీలు ప్రియులరా, పురాతన కాలంలో దేవుడు ఏమని చెప్పాడంటే, అమావాస్య రోజున మీరు పండుగ ఆచరించమన్నాడు. అమావాస్య రోజును వారికి గుర్తుగా ఇచ్చాడు. పిల్లరా, మీరు బాగా అర్థం చేసుకోవాలి. చాలామంది ఇహలోక సంబంధమైన పండితులు కావచ్చు, పూజారులు కావచ్చు, అమావాస్య రోజును మంచిది కాదంటారు, గ్రహణం రోజు కూడా మంచిది కాదు అని అంటారు. కొంతమంది దేవుళ్ళు అయితే గ్రహణం రోజున వారి యొక్క గుడి తలుపులు మూసేస్తారు. ఆ రోజు ప్రజలెవరికి కూడా ఆ దేవుళ్ళు దర్శనం ఇవ్వరు. నేను అంటున్నా, కొంతమంది అమావాస్య రోజున ప్రజలకు దర్శనం ఇవ్వరు. దేవుని యొక్క వాక్యము ఏమని మాట్లాడుతుంది? గ్రహణం రోజున, అమావాస్య రోజున దేవుడు లోపల దాక్కుంటే మరి ఆ రోజు మనల్ని కాపాడేవాడు ఎవడు? దేవుడే అమావాస్యకు భయపడి లోపల దాక్కుంటే, దేవుడే గ్రహణాలకు భయపడి లోపల దాక్కుంటే నిన్ను నన్ను కాపాడేవాడు ఎవడు? ఈ ప్రపంచములో ఒకే ఒక్కడు. అమావాస్యను కలగజేసిన వాడు ఆయనే, గ్రహణాలు కలగజేసిన వాడు ఆయనే. ఆ రోజున దేవుడు మంచి రోజు అని చెప్పాడు. బైబిల్ గ్రంథంలో మనం చూద్దాం చూడండి, ఆ రోజును గురించి దేవుడు ఏమన్నాడు? యెహెజ్కేలు గ్రంథము నలభై ఆరో అధ్యాయం ఒకటో వచనము నుండి నేను చదువుతున్నాను. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, తూర్పు తట్టు చూచు లోపటి ఆవరణపు గుమ్మము పనిచేయు ఆరు దినములు మూయబడి ఉండి విశ్రాంతి దినమునను అమావాస్య దినమునను తీయబడి ఉండవలెను. అనగా నా మందిరము పని చేసుకునే రోజులు అంటే ఆరు రోజులు మీరు పని చేసుకునండి, ఏడో రోజు నన్ను ఆరాధించండి, అది విశ్రాంతి దినం అని బైబిల్ గ్రంథంలో చెప్పాడు. కాబట్టి విశ్రాంతి దినము రోజున అనగా ఏడవ రోజు నా మందిరం తెరిచి ఉండాలి. అలాగే అమావాస్య రోజు కూడా నా మందిరము తెరిచి ఉండాలి. అంటే అమావాస్య రోజును కూడా దేవుడు ప్రజలందరికీ అందుబాటులో ఉంటున్నాడు. ఇలా చెప్పిన ఏకైక దేవుడు యెహోవా దేవుడు మాత్రమే చెప్పాడు.
ప్రపంచంలో ఏ దేవుడు కూడా అమావాస్య రోజున దర్శనమిస్తానని చెప్పలేదు. గ్రహణాల రోజున వీళ్ళందరూ మూయబడి లోపల దాక్కుంటున్నారు. కానీ యెహోవా దేవుడు మాత్రమే అమావాస్య రోజునను గ్రహణముల రోజును కూడా నా మందిరము తీసి ఉండాలి. ప్రియులారా, మీరు బాగా అర్థం చేసుకోవాలి. అంతేకాదు, అమావాస్య రోజున కొమ్ము ఊదమన్నాడు, అనగా అది మంచి రోజు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్య భాగాన్ని గనక మనం పరిశీలన చేస్తే అసలు అమావాస్య ఎలా ఏర్పడుతుంది అని అంటే, చంద్రుడు భూమికి ఉపగ్రహం. అనగా మీకు తెలుసు, తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. చిన్నప్పటి నుంచి మనం చదువుకుంటున్నాం. ఈ తొమ్మిది గ్రహాలు కూడా సూర్యుని చుట్టూ తిరుగుతాయని సైన్స్లో మనం చదువుకున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు బాగా అర్థం చేసుకోవాలి. అందులో బుధుడు, గురుడు, శుక్రుడు, భూమి, కుజుడు, అంగారకుడు, నెప్ట్యూన్, ప్లూటో అని ఇలా మనం తొమ్మిది గ్రహాలు ఉన్నాయని చిన్నప్పటి నుంచి చదువుకున్నాం. చదువుకున్న ఎవరికైనా, ఇంగిత జ్ఞానం ఉన్న ఎవరికైనా అవి గ్రహాలని మాత్రమే తెలుసు. అందులో భూమికున్న గ్రహం ఉపగ్రహం ఒకటి ఉంది. ఆ ఉపగ్రహం పేరే చంద్రుడు. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. తన చుట్టూ తాను తిరగడానికి ఇరవై నాలుగు గంటలు పడితే, భూమి సూర్యుని చుట్టూ తిరగడానికి మూడు వందల అరవై ఐదు రోజులు, అనగా సంవత్సర కాలం పడుతుంది. అందుకే మనకి రోజుకి ఇరవై నాలుగు గంటలు రావడానికి గల కారణం భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది కనుక. అలాగే మనకి సంవత్సరం రావడానికి గల కారణం భూమి చంద్రుడి చుట్టూ సూర్యుని చుట్టూ మూడు వందల అరవై ఐదు రోజులు తిరుగుతున్నాడు, అందుకని సంవత్సరం వస్తుంది. అలాగే చంద్రుడు కూడా భూమి చుట్టూ తిరుగుతాడు. భూమి చుట్టూ తిరగడానికి పద్నాలుగు రోజులు, మొత్తం ముప్పై రోజుల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా, పద్నాలుగు రోజులు వెన్నెల కాస్తే మిగతా రోజుల్లో అమావాస్య వస్తుంది. అనగా పదిహేనవ రోజున అమావాస్య రోజు వస్తుంది. ఎందుకు వస్తుంది అని అంటే, అమావాస్య రావడానికి గల కారణం చంద్రుడు భూమి చుట్టూ తిరిగేటప్పుడు వెనక్కి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా చంద్రుడు మనకు కనపడ్డు కాబట్టి ఆ రోజు అమావాస్య అన్నాం. అదేమన్నా అపవిత్రమైన రోజా అని అంటే కాదు. బైబిల్ గ్రంథములో ప్రతిరోజు మంచిదన్నాడు. మంగళవారం మంచిది కాదు, లేదా శుక్రవారం మంచిది కాదని చెప్పడానికి అసలు మీరెవరు? వారాలు మీరు పుట్టించారా? చంద్రుని మీరు పుట్టించారా? లేదా భూమిని మీరు పుట్టించారా? సూర్యుని మీరు పుట్టించారంటే దేవుడు సృష్టించిన సృష్టి మీద పెత్తనం చేస్తూ ఈరోజు మంచిది కాదు, ఈరోజు మంచిదని చెప్పడానికి నువ్వెవడివి?
కొంతమంది అంటారు, అయ్యా నా పరిస్థితి బాగాలేదు, ఎందుకు ఇలాగా నా పరిస్థితి బాగుంది బాగలేదు అని చెప్పడానికి కొంతమంది పండితులు అడుగుతూ ఉంటారు. ఉదయకాలంలో టీవీలు చూస్తూ ఉంటుంటే వాళ్ళు మన పేరును బట్టి జ్యోతిష్యం చెప్తూ ఉంటారు. అందులో ఏమని చెప్తారో తెలుసా? అయ్యా నాకు బాగోలేదు, ఏంటి పరిస్థితి అని అంటే వాళ్ళు అంటారు, గ్రహాలు నీకు వ్యతిరేక దిశలో తిరుగుతున్నాయి అంటాడు. అసలు గ్రహం వ్యతిరేక దిశలో తిరుగుతుందా? తెలివైన వాడు ఎవడైనా గుర్తించుకోవాల్సిన విషయం. అవి ఒక కక్షలో తిరుగుతూ ఉంటాయి. వ్యతిరేక దిశలో తిరిగితే వాడు కాదు పోయేది, మొత్తం ప్రపంచమే పోద్ది. ఎప్పుడు గ్రహాలు వ్యతిరేక దిశలో తిరగలేదు, ఆడొక్కడి కోసం వ్యతిరేక దిశలో తిరగవు. ఇలాంటి అజ్ఞానం మాటలు విని ఈ రోజున భారతదేశంలో చాలామంది అజ్ఞానంలో ఉన్నారు. మూఢనమ్మకం అనేది ఎక్కడో కాదండి, ఇక్కడే ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అసలు దేవుడు మీరు బాగా అర్థం చేసుకోవాలి. కొంతమంది అంటారు శనిగ్రహం నిన్ను వక్రస్థితిలో చూస్తుంది అంటారు. వక్రస్థితిలో చూడడానికి గ్రహమేమన్నా మనిషా? పిల్లరా, మనిషికో గ్రహం చొప్పున లేదు, ఉన్నాయే తొమ్మిది గ్రహాలు. ప్రపంచంలో అసలు మన భారతదేశంలో దగ్గర దగ్గరగా నూట నలభై కోట్ల మంది జనం ఉన్నారు. ఉన్న గ్రహాలేమో తొమ్మిది. వ్యతిరేక దిశలో తిరగడానికి మనిషికో గ్రహం ఉందా ఏంటి? భూమి ఉన్నదే ఒక గ్రహం. కాబట్టి మీరు బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏడు రోజులు కలగజేసేది దేవుడు, ఏడు రోజులు మంచి రోజులే. అది అమావాస్య రోజు కూడా మంచి రోజని ఆ రోజున దేవుడు కొమ్ము ఓదండి అన్నాడు. కొమ్ము అనగా విజయానికి సూచన. అనగా మీరు బాగా అర్థం చేసుకోవాలి, ఏ రోజైనా మంచి రోజే దేవుడే నీకు ఇస్తాడు. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే యెహెజ్కేలు గ్రంథము నలభై ఆరో అధ్యాయము మూడవ వచనాన్ని చదువుతున్నాను. మరియు విశ్రాంతి దినములలోను అమావాస్యలోను దేశ జనులు ఆ తలుపుల దగ్గర నిలవబడి యెహోవాకు ఆరాధన చేయవలెను. అంటే దేవుడు అంటున్నాడు, అమావాస్య రోజును కూడా నన్ను ఆరాధించండి. పిల్లరా, దేవుడిని ఆరాధించడానికి దేవుడు ఎన్నుకున్న రోజు అమావాస్య రోజు. మరి దేవుడిని ఆరాధించమని దేవుడు అమావాస్య రోజును ఎన్నుకుంటే శుభకార్యాలు చేయడానికి నువ్వు అమావాస్య రోజున ఎందుకు దూరం చేస్తున్నావు? ఈరోజు క్రైస్తవులు కూడా అమావాస్య రోజున పెళ్ళిళ్ళు చేసుకోరు, శుభకార్యాలు చేయరు, ఇళ్ళకి స్లాబులు వేయరు. మీరు దేవుణ్ణి నమ్మిన వారా లేకపోతే దురాత్మను నమ్మిన వారా? బైబిల్ గ్రంథాన్ని ధ్యానించాలి. ప్రియులారా, మీరు బాగా అర్థం చేసుకోవలసిన విషయం ఏంటంటే, అసలు దేవుడు సూర్యుణ్ణి చంద్రుణ్ణి ఎందుకు ఏర్పాటు చేశాడో తెలుసా? బైబిల్ గ్రంథములో మనం చూద్దాం చూడండి. ఆదికాండము బైబిల్ గ్రంథములో నుంచి ఆదికాండము ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని గనక మనం చూసినట్లయితే అక్కడ రాయబడినటువంటి మాట నేను చదువుతున్నాను చూడండి. ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనం, దేవుడు పగటిని రాత్రిని వేరుపరుచున్నట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాక అనియు, అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై ఉండుగాకనియు, భూమి మీద వెలిగిచ్చుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండుగాకనియు పలికెను, ఆ ప్రకారమాయెను. దేవునికి మహిమ. ప్రియులారా, ఆకాశములో సూర్యుణ్ణి చంద్రుణ్ణి నిర్మించింది దేవుడే. కానీ మనమేమంటామంటే చంద్రుడు ఒక దేవుడు, సూర్యుడు ఒక దేవుడని, గాలి కూడా దేవుడని, నీరు కూడా దేవుడని ప్రియులారా మూఢనమ్మకాల్లో వచ్చేసాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం, చంద్రుడు దేవుడు కాదు, ఒక గ్రహం మాత్రమే. సూర్యుడు దేవుడు కాదు, ఒక నక్షత్రం మాత్రమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, భూమి ఒక దేవత కాదు, ఒక గ్రహం మాత్రమే. దేవుని యొక్క వాక్యాన్ని గమనించినట్లయితే ఆకాశములో ఉన్నటువంటి సూర్యుడు చంద్రుడు దేవుడు ఎందుకు నిర్మించాడంటే సూచనలను, దిన సంవత్సరములను, కాలములను తెలియచేయడం కొరకు దేవుడు నిర్ణయించాడంట. ప్రపంచంలో ఏ మత గ్రంథములో కూడా ఇలా వ్రాయబడలేదు. ఒక్క బైబిల్ గ్రంథములో మాత్రమే సూచనలు, కాలాలు, సంవత్సరాల గురించి తెలియజేసేది కేవలం దేవుడు నిర్మించినటువంటి సూర్యుడు, చంద్రుడు. ఇవి మనకు తెలియజేస్తూ ఉంటాడు. అందులో అమావాస్య కూడా వచ్చింది. అమావాస్య రోజు కూడా మంచి రోజే, గ్రహణము రోజు కూడా మంచి రోజే. ఈ రోజుల్లో దేవుడు దాక్కోలేదే. నా దేవుడు అంటున్నాడు, అమావాస్య రోజునమును గ్రహణము రోజుల్లో కూడా దేవుని మందిరం తెరిచి ఉండాలి. ఎందుకనంటే ఏ రోజైనా కూడా ప్రజలకు అందుబాటులో ఉన్న ఏకైక దేవుడు యేసుక్రీస్తు. కాబట్టి ప్రియులారా, అమావాస్య రోజున కొమ్ము ఊదమన్నాడు. ఈరోజు చాలా మంచి రోజు కాబట్టి అమావాస్య రోజు చెడ్డ రోజు అని మీరు అనొద్దు. ఎందుకు అనంటే అసలు ముహూర్తాలతో సంబంధం లేదు. ప్రతిరోజు ప్రతి గడియ నువ్వు దేవుణ్ణి నమ్ముకుంటే మంచి రోజుగా మారుస్తాడు. కొంతమంది అనొచ్చు, చచ్చిన శవం ఎదురొస్తే వెళ్ళకూడదని అంటారు. అయితే మనం ప్రయాణమే వెళుతున్నప్పుడు, రోడ్డు అంటే వెళుతున్నప్పుడు చాలా శవాలు మనకి ఎదురొస్తూ ఉంటాయి. అప్పుడు నువ్వు వెనక్కి వచ్చేస్తావా? రావు కదా. దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. అమావాస్య రోజు మంచి రోజు కాదని చాలామంది అంటున్నారే, మరి అమావాస్య రోజున పిల్లోడు పుడితే ఆ పిల్లోడు నువ్వు చంపేస్తావా? ఆ రోజే డెలివరీ ఇచ్చిందనుకో గర్భంతో ఉన్న వ్యక్తి, ఆ పిల్లోడిని పాడేస్తావా? అమావాస్య రోజు మంచి రోజు కాదంటున్న వారికి నేను ఒక సవాల్ ఇసురుతున్నాను. ఆ రోజు రాకుండా నువ్వు ఆపగలవా?
ఆపలేవు కదా. మంచి రోజు కాదన్నప్పుడు ఆ రోజు రాకుండా ఆపగలిగిన శక్తి నీకు లేదుగా. ఆ రోజును కలగజేసింది దేవుడే, వాటిని నడిపించింది దేవుడే, వాటిని చేస్తుంది దేవుడే. అది మంచిదా కాదని నిర్ణయించవలసిన వాడు ఆ రోజులను కలగజేసిన దేవుడు, మనుషులు కాదు. కాబట్టి మనుషులు చెప్పే ఈ కల్పితమైన మాటలు మీరు నమ్మొద్దు. విప్రులెల్ల జేరి వెర్రి కోతలు కూసి సతీపతులను గూర్చి సమ్మతమున మును ముహూర్తముంచి ముండెట్టు మోసిద విశ్వధాభిరామ వినరవేమ అంటాడు వేమన. అంటే పలానా అర్ధరాత్రి వేళ రెండున్నర గంటలకు దివ్యమైన ముహూర్తం ఉందని చెప్పి ఆ ముహూర్తానికి తాళి కడితే తెల్లారిదప్పటికి భర్త చచ్చిపోయి మొండా పోసిందంట భార్య. అంటే నీ ముహూర్తంలోనే బలముంటే తెల్లారిదప్పటికి భర్త చచ్చిపోయి భార్యలు మొండాలు ఎందుకయ్యారు అంటే పలానా గడియ మంచిదని పలానా గడియ మంచిది కాదని చెప్పడానికి మనిషికి అధికారం లేదు. ప్రార్థన చేస్తే ఏ రోజైనా మంచి రోజే, ఏ గడి అయినా మంచి గడిగా దేవుడు మారుస్తాడు. కాబట్టి ప్రియులారా, ఈ మాటలు మీరు నమ్మొద్దు. ఎందుకనంటే బైబిల్లో ఒక మాట రాయబడింది. ఆఖరికి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. బైబిల్ గ్రంథంలో గనక మనం చూసినట్లయితే గనక కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదహారో వచనాన్ని చదువుతున్నాను. కాబట్టి అన్నపానముల విషయములోను పండుగ, అమావాస్య, విశ్రాంతి దినములు విశ్రాంతి దినములులోను వాటి విషయములోను తీర్పు తీర్చ ఎవనికి అవకాశము ఇయ్యకుడి అన్నాడు. అంటే క్రైస్తవులైన మీరు ప్రియులారా, అమావాస్య దినమును పాటిస్తే ప్రజలే అంటారు, మీరు యేసుక్రీస్తు నమ్ముకున్నారు కదా, ఇలాంటివి కూడా పాటిస్తారా అని అంటే అప్పుడు నువ్వేం చెప్తావు? ఎవనికి నీ తీర్పు తీర్చ అవకాశముని ఇవ్వద్దు. క్రైస్తవులైన మీరే ముహూర్తాలు పాటించి, క్రైస్తవులైన మీరే అమావాస్యలు పాటించి, క్రైస్తవులైన మీరే ఎదురు రావడాలు పాటిస్తే ఇంకెందుకు నువ్వు ప్రార్థన రావడం? కొంతమంది శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసిన తర్వాత కూడా ఎత్తడి సొమ్ములో నీళ్లు పట్టుకొని ఎదురొస్తూ ఉంటారు. ఎందుకు ఎదురొస్తున్నావు? అదే ఎత్తడి సొమ్ముతో బహిర్భూమికి వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆ సొమ్ములో ఏం మహిమ ఉందంటే ఏమీ లేదు. మీరు గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది నువ్వు ఎదురురమ్మా అంత శుభమే జరుగుతుంది అంటారు. అని అంటే ఎదురొచ్చిన ఆమె దేవుడా? ఆమె కూడా మనిషే. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు బాగా అర్థం చేసుకోవాలి. దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది, ప్రతిరోజు మంచిదే, ప్రార్థించు, నువ్వు వెళ్ళు, నీకు విజయం వస్తుంది. కాబట్టి అమావాస్య రోజు క్రైస్తవులకు మంచి రోజు, ఇది చెడ్డ రోజు కాదు. కాబట్టి అమావాస్య రోజున పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, అమావాస్య రోజున మీరు ఇళ్లల్లోకి వెళ్ళొచ్చు. అమావాస్య రోజున ఏ శుభకార్యమైనా చేసుకొనవచ్చు. కాబట్టి ఇది మంచి రోజు అని బైబిల్ గ్రంథమే చెప్పింది. ఆ రోజు కొమ్ము ఊదమని బైబిల్ గ్రంథం చెప్పింది. కాబట్టి ఆ రోజు దేవుణ్ణి ఆరాధించమని బైబిల్ గ్రంథం చెప్పింది. కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా దీన్ని పాటించవచ్చు. ఆ విధంగా మీరు ప్రభువులో ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మాటలు దీవించును గాక. ఆమేన్.